హలో అండి, welcome back to my channel SindhuRaju one four three. మొదటిగా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. మేమైతే నిర్మలగిరి మేరీమాత దేవాలయానికి వెళ్ళాము, చర్చికి. ఇదైతే గౌరీపట్నంలో ఉంటుంది. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఎందుకు వెళ్ళాము ఏంటనేది మీకే అర్థమవుతుంది. నేను ఇది వె ఇక్కడికి రావడం అయితే ఫస్ట్ టైం ఫ్రెండ్స్, ఎప్పుడు వెళ్ళలేదు. ఇదే ఎంట్రన్స్ అన్నమాట, నిర్మలగిరి మేరీమాత పుణ్యక్షేత్రం. మేమైతే కొండపైకి వెళ్తున్నాము. ఇక్కడ టికెట్ తీసుకుని కొండపైకి అయితే వెళ్ళాలి. టికెట్ తీసుకుంటేనే వెహికల్ అలౌడ్ ఉంటుందన్నమాట, లేదంటే కాలినడకన వెళ్ళాలి పైకి. మేమైతే పైనకి వెళ్తున్నాము కొండపైకి.
In the midnight glow where the stars align, we lose ourselves in the rhythm divine. Underneath the sky painted with dreams, we're chasing the echoes of silent screams.
మేమైతే కొండపైకి వెళ్ళేసరికి పన్నెండున్నర అయిపోయింది. మా ఇంటి దగ్గర నుంచి గౌరీపట్నం చాలా లాంగు, త్రీ అవర్స్ పడుతుంది అనమాట జర్నీ. అందుకని చెప్పి మేమైతే మార్నింగ్ లేట్ అయిపోతుందని ఏమీ తినకుండా బయలుదేరిపోయాము. సరిగా తినలేదన్నమాట బ్రేక్ఫాస్ట్. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి మాకైతే బాగా ఆకలేస్తుంది. ఇంకా పన్నెండున్నర కూడా అయిపోయింది కదా. మేమైతే ఇంటి దగ్గర నుంచి పులిహోర చేసుకుని వెళ్ళాము. ఇంక తిందామని అనుకున్నాము. ఆటో డ్రైవర్ అయితే అన్నారు ఇక్కడే ఫ్రీగా ఫుడ్ అయితే పెడతారు, అక్కడ తినేద్దామని చెప్పారు. మేము ఫస్ట్ టైం కదా వెళ్ళింది, మాకైతే తెలియదు అక్కడ ఫ్రీగా ఫుడ్ పెడతారని. ఇక్కడైతే ఎవ్రీడే అన్నదానం జరుగుతుందంట ముప్పై సంవత్సరాల నుంచి. ఇక్కడికి చాలామంది భక్తులు అయితే వస్తారు. ఇక్కడ ఏమైనా కోరికలు కోరుకుంటే అవి నెరవేరుతాయని భక్తుల నమ్మకం అన్నమాట. అందుకని చెప్పి చాలామంది అయితే జనాలు ఎక్కువ, చాలామంది భక్తులు వస్తారు. మేమైతే ఇక్కడ ఫుడ్ అయితే తినేసాము. తిన్న తర్వాత ఇంకా అన్నీ చూద్దామని చెప్పి అనుకున్నాము, ఎందుకంటే బాగా నీరసం వచ్చేసింది, లాంగ్ జర్నీ కదా. ఇంకా తినడం అయితే పూర్తయింది. తిన్న తర్వాత మొత్తం చర్చ్లన్నీ చూడడానికి అయితే నిర్మలగిరి కొండనంతా పైనంతా తిరుగుతున్నాం. మేము తిరగడం స్టార్ట్ చేసాము. మొత్తం ఒక్కొక్క చర్చ్ అయితే చూసి వెళ్ళి ప్రేయర్ చేసుకుని అయితే వచ్చాము.
Glow where the stars align, we lose ourselves in the rhythm divine. Underneath the sky painted with dreams, we're chasing the echoes of silent screams. Caught in the spell of the cosmic night, where fantasies bloom in the pale moonlight. We'll let go of all that we know and dance in the stardust gentle flow. Dancing in the stardust, we're weightless and free in a world of wonders. Just you and me, lost in the moment. Our spirits ignite As we twirl in the magic of the cosmic light, among constellations we'll find our way. Through the celestial symphony we'll sway. With every step we leave our cares behind. In this celestial ballroom, mystic find, caught in
ఈరోజైతే వీడియో షూట్ చేసేది ఈ తమ్ముడే. వాడికి ఆకలేస్తుందంట, తిన్నది అరిగిపోయింది, ఐస్ క్రీమ్ తింటున్నాడు. ఇక్కడ భక్తులు ఎవరైనా కోరుకున్న కోరికలు నెరవేరిన తర్వాత వచ్చేలా క్యాండిల్స్ వెలిగిస్తారంట. వాళ్ళ కోరిక నెరవేరిందేమో చాలామంది వచ్చి క్యాండిల్స్ వెలిగిస్తున్నారు. పైనుంచి వ్యూ అంతా చూసేయండి. అక్కడ చిన్న కాలువ, చాలా బాగుంది వ్యూ అయితే. నేను ఇక్కడికి రావడం ఫస్ట్ టైం కదా.
We lose ourselves in the rhythm divine. Underneath the sky painted
ఈ గౌరీపట్నంలో కంకర అయితే తయారవుతుందంట. చిప్స్ ఉంటాయి కదా, నల్ల కంకర తయారవుతుందంట. ఇవన్నీ కొండలు అనమాట. మంచులా కనిపిస్తుంది కదా, అక్కడంతా కంకర తయారు చేస్తారు. మా వాడికి అయితే తినడం అయిపోయింది. మళ్ళీ వీడియో షూట్ చేస్తున్నాడు పిల్లగాడు.
And dance in the stardust gentle flow.
మెట్లు దిగి కిందకు వచ్చేసిన తర్వాత ఇలా ఒక గుహలా ఉందన్నమాట. ఈ గుహలో మేరీమాత విగ్రహం అయితే ఉంది. ఇక్కడైతే ఫోన్లు యూజ్ చేయొద్దు అని చెప్పి బోర్డ్స్ పెట్టారు.
As we twirl in the magic of the cosmic light. In the midnight glow where the stars align, we lose ourselves in the rhythm divine. Underneath the sky painted with dreams, we're chasing the echoes of silence.
మేమైతే చర్చ్ లోపలికి వెళ్ళాము. ఇక్కడ చాలామంది ప్రేయర్ చేసుకుంటున్నారు. ఈ గౌరీపట్నానికి మెయిన్ చర్చ్ అయితే కింద ఉంటుంది. అది చాలా పెద్ద చర్చ్. లాస్ట్లో అయితే మీకు చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్ అందరూ. ఏ మా చిట్టి తల్లి అయితే ఇక్కడ చాలా ఎంజాయ్ చేస్తుంది ఫ్రెండ్స్. కొత్త ప్లేస్ అయినా సరే అది చక్కగా ఆడేసుకుంటుంది. ఎందుకంటే అక్కడ చర్చిలో చాలా లైటింగ్ పెట్టారు. అవి చూడడానికి చాలా బాగున్నాయి. చిన్నపిల్లలు ఎక్సైట్ అవుతారు కదా లైటింగ్ చూసిన వెంటనే. వాటిని అయితే వెతుక్కుంటూ తెగ చూస్తూ ఆడేసుకుంటుంది వాళ్ళ మామయ్యతో.
In the midnight glow where the stars align, we lose ourselves in the rhythm divine. Underneath the sky painted with dreams, we're chasing the echoes of silent screams. Caught in the spell of the cosmic night, where fantasies bloom in the
ఇంకా కాసేపు చర్చ్లో అయితే కూర్చుని ప్రేయర్ చేసుకుని ఫొటోస్ దిగి ఇంకా మొత్తం తిరగడం అయితే మళ్ళీ ప్రారంభిస్తాము. అలసిపోయారు అనమాట అందరూ తిరిగి తిరిగి, అందుకని చెప్పి కొంతసేపు కూర్చున్నారు. అందరూ డ్రింక్స్ తాగి రెస్ట్ తీసుకున్నారు అనమాట.
Night, where fantasies bloom in the pale moonlight.
మా చిట్టి తల్లి అయితే మొత్తం పాకేసి దాని ఇష్టం వచ్చినట్టు ఆడేసుకుంటుంది.
We let go of all that we know and dance in the stardust gentle flow.
వాళ్ళ మామూతో ఆడుకుంటుంది అది.
Dancing in the stardust, we're in the midnight glow where the stars align, we lose ourselves in the rhythm divine. Underneath the sky painted with dreams, we're chasing the echoes of silent screams. Caught in the spell of the cosmic night, where fantasies bloom in the pale moonlight. We'll let go of all that we know and dance in the stardust gentle flow. Dancing in the stardust, we're weightless and free in a world of wonders. Just you and me, lost in the moment. Our spirits ignite as we twirl in the magic of the cosmic light. Among constellations, we'll find our way. Through the celestial symphony, we'll sway. With every step, we leave our cares behind. In this celestial ballroom, love's divine. Caught in the spell of the cosmic night, where fantasies bloom in the pale moonlight. Dancing in the stardust, we're
ఇక్కడికి వచ్చే భక్తులందరూ అలా రాళ్ళు అయితే పేరుస్తారంట. చాలామంది మొత్తం గోడలపైన అన్ని రాళ్ళు ఇలా పెట్టేశారు, ఒకదానిపైన ఒకటి. అలా పెడితే వాళ్ళు అలా రాళ్ళు అలా పెట్టి ఏమైనా కోరికలు కోరుకుంటే నెరవేరుతాయని వాళ్ళ అభిప్రాయం అంట. సరే నేను కూడా ట్రై చేద్దామని చెప్పి మీరు కూడా చూస్తారని నేను కూడా ఎవరో పెట్టిన రాళ్ళు తీసేసి పెట్టేశాను అక్కడ.
pale moonlight, we'll let go of all that we know and dance in the stardust gentle flow. Dancing in the stardust, we're weightless and free in a world of wonders. Just you and me, lost in the moment. Our spirits ignite as we twirl in the magic of the cosmic light. Among constellations, we'll find our way. Through the celestial symphony, we'll sway. With every step, we leave our cares behind. In this celestial ballroom, love's divine. Caught in the spell of the cosmic night, where fantasies bloom in the pale moonlight. Dancing in the stardust, we're weightless and free in a world Of wonders, just you and me, lost in the moment. Our spirits ignite as we twirl in the magic of the cosmic light. The shimmering galaxies will find our way, guided by love's everlasting sway. With each celestial heartbeat, we dance on in this cosmic night, as we twirl in the magic of the cosmic light. In the midnight glow where the stars align, we lose ourselves in the rhythm divine. Underneath the sky painted with dreams, we're chasing the echoes of silent screams. Caught in the spell of the cosmic night, where fantasies bloom in the pale moonlight. We'll let go of all that we know and dance in the stardust gentle flow. Dancing in the stardust, we're weightless and free in a world of wonders. Just you and me, lost in the moment. Our spirits ignite as we twirl in the magic of the cosmic light. Among constellations, we'll find our way. Through the celestial symphony, we'll sway. With every step, we leave our cares behind. In this celestial ballroom, love's divine. Caught in the spell of the cosmic night, where fantasies bloom in the pale moonlight. Dancing in the stardust, we're weightless and free in a world of wonders. Just you and me, lost in the moment. Our spirits ignite as we twirl in the magic of the cosmic light. The shimmering galaxies will find our way, guided by love's everlasting sway. With each celestial heartbeat, we dance on in this cosmic night, as we twirl in the magic of the cosmic light. In the midnight glow where the stars align, we lose ourselves in the rhythm divine. Underneath the sky painted with dreams, we're chasing the echoes of silent screams. Caught in the spell of the cosmic night, where fantasies bloom in the pale moonlight. We'll let go of all that we know and dance in the stardust gentle flow. Dancing in the stardust, we're weightless and free in a world of wonders. Just You and me lost in the moment, our spirits ignite as we twirl in the magic of the cosmic light. Among constellations we'll find our way. Through the celestial symphony we'll sway. With every step we leave our cares behind. In this celestial ballroom, love's divine. Caught in the spell of the cosmic night, where fantasies bloom in the pale moonlight. Dancing in the stardust, we're weightless and free in a world of wonders. Just you and me, lost in the moment, our spirits ignite as we twirl in the magic of the cosmic light. The shimmering galaxies will find our way, guided by love's everlasting sway. With each celestial heartbeat, we dance on in this cosmic night as we twirl in the magic of the cosmic light.
కొండపైన షాపింగ్ చేసేసుకున్నాము. గాజులు ఇవన్నీ తీసుకుని కిందకైతే మళ్ళీ ఆటోలో వచ్చేసాము. అక్కడ టికెట్ తీసుకున్నాం కదా, వాళ్ళకైతే అమౌంట్ పే చేయాలి. ఇందాక వెళ్ళేటప్పుడు అయితే అమౌంట్ పే చేయలేదంట, అందుకని చెప్పి ఇప్పుడైతే డబ్బులు కట్టేసి మేము మళ్ళీ వెళ్తున్నాము కిందకి.
In the midnight glow where the stars align, we lose ourselves in the rhythm divine. Underneath the sky painted with dreams, we're chasing the echoes of silent screams. Caught in the spell of the cosmic night, where fantasies bloom in the pale moonlight. We'll let go of all that we know and dance in the stardust gentle flow. Dancing in the stardust, we're weightless and free in a world of wonders. Just you and me, lost in the moment, our spirits ignite as we twirl in the magic of the cosmic light. Among constellations, we'll find our way through the celestial symphony.
అయితే కిందకు వచ్చేసాము. ఇదేనండి నిర్మలగిరికి main church అన్నమాట.
In the midnight glow where the stars align, we lose ourselves in the rhythm divine.
పెద్ద చర్చ్, చాలా బాగుంది. ఇది కూడా ఆ కాలంలో British వాళ్ళు కట్టించిన చర్చ్ అనుకుంటా. చాలా బాగుంది చర్చ్ అయితే,
Underneath the sky painted with dreams, we're chasing the echoes of silent screams.
పెద్ద చర్చ్.
Caught in
గుణదల దేవాలయంలో ఉన్న దానికంటే ఈ చర్చ్ ఇంకా పెద్దది అనుకుంటున్నాను నేను. మెట్లే చాలా పెద్దయ్యి. గుణదలలో విజయవాడలో అయితే ఇంతకంటే చిన్న చర్చే. అక్కడికైతే నేను చాలాసార్లు వెళ్ళాను, ఇక్కడికైతే ఎప్పుడూ రాలేదు. ఇంకా చర్చ్ లోపలికైతే వెళ్ళి ప్రేయర్ చేసుకుని అయితే వచ్చాము. అక్కడైతే ఫొటోస్ అయ్యి దిగామన్నమాట. అందరికీ కాళ్ళు లాగేసినాయి తిరిగి తిరిగి. మా వాళ్ళందరూ రాలేదు, పైకి ఎక్కడానికి కాళ్ళు లాగుతున్నాయని చెప్పి చాలా మెట్లు ఉన్నాయని ఆటోలోనే ఉండిపోయారు. మేమైతే సరదాగా ఫొటోస్ దిగి ఇంకా చర్చ్ లోపలికైతే వెళ్ళాము.
In this celestial ballroom, in the midnight glow where the stars align, we lose ourselves in the rhythm divine. Underneath the sky painted with dreams, we're chasing the echoes of silent screams. Caught in the spell of the cosmic night, where fantasies bloom in the pale moonlight. We'll let go of all that we know and dance in the stardust gentle flow. Dancing in the stardust, we're weightless and free in a world of wonders. Just you and me, lost in the moment. Our spirits ignite as we twirl in the magic of the cosmic light. Among constellations, we'll find our way. Through the celestial symphony, we'll sway. With every step, we leave our cares behind. In this celestial ballroom, love's divine. Caught in the spell of the cosmic night, where fantasies bloom in the pale moonlight. Dancing in the stardust, we're weightless and free in a world of wonders. Just you and me, lost in the moment. Our spirits ignite as we twirl in the magic of the cosmic light. The shimmering galaxies will find our way, guided by love's everlasting sway. With each celestial heartbeat, we dance on.
ఇంకా ఫైనల్లీ మేము వచ్చిన పని ఏంటంటే మా చిట్టి తల్లికి తొమ్మిదో నెల వచ్చింది. దానికైతే పుట్టింటికలు తీపిచ్చాలని చెప్పి నిర్మలగిరికి అయితే వచ్చాము. మేమైతే గుండు చేపించలేదు, ఎందుకంటే మళ్ళీ దాని తల చాలా పలుచగా ఉంది, మళ్ళీ బర్త్డే టైంకి వస్తుందా రాదా అని చెప్పి గుండు అయితే చేపించలేదు. జస్ట్ మూడు కత్తెరలు అయితే ఇచ్చేసి వచ్చేసామన్నమాట.
In the echoes of silent screams,
అది అసలు భయపడకుండా ఏడవకుండా అతని వైపే చూస్తుంది.
night,
ఇంకా మేమైతే అక్కడి నుంచి బయలుదేరి వచ్చేసాము. ఇంకా కొంచెం దూరం వచ్చిన తర్వాత అందరికీ ఆకలేస్తుంది అంటే మేము మార్నింగ్ ఇక్కడ చేసుకుని పట్టుకెళ్ళాం కదా పులిహోర, అదైతే ఇంకా రోడ్డు పక్కన అక్కడ ప్లేస్ బాగుందని చెప్పి అక్కడ కూర్చుని అయితే మేము అందరం తినేసి వచ్చేసాము. ప్లీజ్ అండి, ఈ వీడియో నచ్చితే అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. That's all for the video. Thank you friends.